ములక్కాయ ఆలుగడ్డ కర్రీ చేయబోతున్నా. ఆయిల్లో ఆవాలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెము గోల్డ్ రంగులో రావాలి ఆనియను. ఉల్లిపాయ ముక్కలు వేసాక కరివేపాకు వేయాలి, లేదంటే ఎక్కువ చిటపట్లాడి నూనెంతా మీద పడే ఛాన్స్ ఉంది. అల్లం వెల్లుల్లి దంచితే నాకు ఇష్టము మిక్సీకి వేసే కంటే. ఒక్కలు ముక్కలకు దంచుకొని అది కొంచెము ఎక్కువ ఏ దంచుకోకూడదు, ఎక్కువను వేసుకోకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. ఒక్క ముక్కగా దంచాను. అది కొంచెం వేగాక పచ్చివాసన పోయేదాకా వేయించి టమాటా ముక్కలు వేసుకోవాలి. ఆ టమాటా ముక్కలు చిన్న చిన్నగా కట్ చేస్తే ఒక్కొక్కటా మెదగాలి. అందుకే ఇలా ఇలా చంద్రుడి షేప్లో కట్ చేసుకుంటే జల్దీగా ఉడికి గ్రేవీ బాగా వస్తుంది. అందుకు నేను ఈ చంద్రుడి ఆకారంలో కట్ చేసుకుంటుంటాను. ట్రై చేయండి మీరు కూడా. కొంచెం బాగా వేగి గ్రేవీ బాగా వస్తుంది. అది మెత్తగా రావాలి. టమాటో అంత కనిపించకూడదు, బాగా మెత్తగా ఉడికించుకోవాలి. కారము తగినంత, ఉప్పు ఒక చిటికెడు, ఇంకా ధనియాల పొడి బదులు నేను సాంబార్ పొడి వేసుకుంటాను. ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. సాంబార్ పొడిలో ధనియాలు కూడా వేసి ఉంటారు కాబట్టి సాంబార్ పొడి కంపల్సరీ వేస్తాను పులుసులకంతా. బెండకాయ పులుసు, ఈ పులుసులకంతా నేను సాంబార్ పొడి వేసుకుంటాను. కొంచెము మీకు ఎంత ఇష్టమైతే పులుపు అంత చింతపండు వేసుకోవచ్చు. పులుసులకి చింతపండు కంపల్సరీ, ఎన్ని టమాటాలు వేసుకున్నా కానీ కంపల్సరీగా ఉండాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రేవీ లాగా చాలా బాగా వస్తుంది. చంద్రుడు ఆకారంలో టమాటాలు కట్ చేసుకుంటే జల్దీగా అయిపోతుంది. లేదంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నలగొట్టుకుంటా కూర్చోవాలా. ఇలా మెత్తగా నూనె బాగా తేలేటప్పుడు అప్పుడు వెజిటేబుల్స్ వేసుకోవాలి. మునక్కాయ, ఆలుగడ్డ, ఆలుగడ్డ తక్కువ వేసుకుంటాను నేను. అందులో వేసేసి నూనె అలా తేలేదాకా అది ఫ్రై చేసుకోవాలి, లేదంటే పులుసు అంత టేస్ట్ ఉండదు, పచ్చి పచ్చిగా అనిపిస్తుంటుంది. చూడండి బాగుంది చూసేకి, లేతగా ఉండే మునక్కాయలు చాలా బాగా అనిపిస్తుంది. కట్ చేస్తుంటే అంత లేతగా అనిపించి బాగున్నాయి. కర్రీ ఎలా ఉంటుందో చూడాలి. ఫ్రెష్గా ఉన్నాయి మునక్కాయలు అయితే. ఈ కర్రీ చేసుకొని రాగి ముద్ద, రాగి సంగటి చేసుకొని, అంటే కొంచెం నీళ్ళుగా ఉండకూడదు, అలా అని గట్టిగాను ఉండకూడదు. ఇప్పుడు అది ఉడుకుతూ ఉంది ములక్కాయ పులుసు. ఇప్పుడు చికెను పక్కలో చికెన్కి పెట్టాను. నాకు కుండలో చేసేది ఇష్టము, నాన్ వెజ్. నాన్ వెజ్ కనే ఇది సపరేట్గా పెట్టుకొని ఉన్నాను. ఆనియన్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. కొంచెం ములక్కాయ పులుసు అయిందండి. అన్నీ మధ్యాహ్నము లంచ్కి చేశాను ఇవన్నీ, అందుకు ఈ మూడు వీడియో చేశాను. మూడు ఒకేసారి చేద్దాము, అప్లోడ్ చేద్దామని మూడు ఒకేసారి రికార్డ్ చేశాను. ఉడికింది చూడండి, ఇంత మాత్రం చాలు. రాగి సంగటికి అద్దుకునేకి బాగా ఉంటుంది. అంత గట్టిగా ఉన్నా అద్దుకోలేము సరిగా. ఇది వచ్చి మా అబ్బాయికి నాకు, మేము చికెన్ నాన్ వెజ్ తినము, మా ఇద్దరికి చేసుకున్నాను. మా వారికి చికెను. చూడండి బాగుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేస్తే. నాకు పులుసులు చాలా ఇష్టము, పుల్ల పుల్లంగా కారకారంగా తినాలని. ఇది కొంచెం మర్చిపోయేదో పని చేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువే మగ్గింది, అంత మగ్గకూడదు. ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు అదేవిధంగా చంద్రుడి ఆకారంలోనే కట్ చేసుకున్నాను. అన్నిటికీ నేను అలానే కట్ చేస్తున్నాను.
ఇవన్నీ మధ్యాహ్నం లంచ్ అండి. అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడు కారము, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఇవి చికెన్ మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా, పసుపు, కారము, ఈ నాలుగు నేను వేసింది గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కట చూపించాలంటే నేను ఒక చేతిలో మొబైల్ పట్టుకొని ఒక చేత్తో అన్నీ చూపించాలంటే అవ్వట్లేదు, అందుకే ఇలా చెప్తున్నాను. ఇది గ్రేవీలాగా వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి తాలింపులోనే చికెన్ వేసి చికెన్ ఉడికినాక టమాటాలు వేస్తుంటాను. ఈరోజు టమాటాలు వేగినాక చికెన్ వేస్తాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టైల్లో చేస్తాను. ఒక్కొక్కసారి ప పాలాకు పచ్చిమిర్చి రుబ్బుకొని వేస్తాను, పాలాకు చికెన్ అది. ఒక్కొక్క రోజు కొత్తిమీర చికెన్ చేస్తాను. ఈరోజు అయితే టమాటో చికెన్, ఏదో ఒక పేరు పెట్టాలి కదండి, అందుకు టమాటో చికెన్. ఉప్పు తగినంత చూసేసుకోండి. ఉప్పు తక్కువైన తర్వాత వేసుకోవచ్చు, ఎక్కువైతే మాత్రం తీయలేము, మళ్ళీ మళ్ళీ నీళ్ళు పోసి అవి పోసి పోసి కూర అంతా చెడిపోతుంది. ఆ నీళ్ళు చికెన్లో నీళ్ళన్నీ బయటకు వచ్చేదాకా ఉడికించండి. ఉడికించుకొని మూత పెట్టేయాలి. ఇప్పుడు మూత పెట్టేస్తే ఆ నీళ్ళంతా ఊరి ఆ నీళ్ళే అది చూడండి నీళ్ళంతా కనిపిస్తుంది, నీళ్ళు ఆయిల్ అది. అలా నీళ్ళంతా వచ్చేసాక ఆ తర్వాత మనము ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు పోసుకుంటే పో పోయొచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు సంగటి నేను ఒట్టిపిండి సంగటి చేసుకుంటాను. దానికి బియ్యము రవ్వ ఏమన్నా వేస్తుంటారు కదా, అందులో రాగి సంగటికి నేను వేసుకున్నది ఏంటంటే నెయ్యి. నెయ్యి వేస్తే అతుక్కోకుండా ఉంటుంది ముద్దలకి. ఇప్పుడు చికెన్లో నీళ్ళు పోసాను. ఎన్ని నీళ్ళు కావాలన్నీ పోసుకోండి. మా వారికి అయితే కొంచెం నీళ్ళుగా కావాలి, చాలా చిక్కగా ఉంటే నచ్చదు, అందుకు కొంచెం నీళ్ళు పోసుకున్నా. ఇప్పుడు మరుగుతున్నాయి సంగటికి. ఇప్పుడు పిండి వేసుకుందాం.
ఒక బాలు బాలంతా ముద్దలే తింటాము. ముగ్గురికి మూడు ముద్దల ముద్దలు కావాలి, అందుకు కొంచెమే చేస్తాను. చిన్న బాల్ అంతా తింటాము. ఇప్పుడు చికెను అంతే, అంతేనండి. అంత అంత ఉండాలి మా వారికి. చూసేకి అలా ఉంది, చిక్కగానే అనిపిస్తుంది చూసేకి, వీడియోలకి నీళ్ళు నీళ్ళుగా అనిపిస్తుంది. చాలా అయిపోయింది చికెను. ఇప్పుడు సంగటికి అది గెలకాలి. ఇప్పుడు మీకు చూపించడానికి మాత్రము అలా గెలకుతున్నాను, చేతిలో మొబైల్ ఉంది. ఇప్పుడు నేను కింద కూర్చొని కాళ్ళు కాడ పెట్టుకొని గెలకుతాను. ఇప్పుడు చికెన్ రెడీ అయిపోయింది, బాగుంది కదా. ఇప్పుడు ఇది వచ్చి నాకు మునక్కాయ పులుసు సంగటి నాకు ఇది. దాంట్లో మంచింకి మిక్సర్. ఇప్పుడు ఇది మా వారికి చికెన్ సంగటి. తర్వాత అన్నము ఏది తింటాము, ఫస్ట్ సంగటి తింటాం కొద్దిగా. ఇప్పుడు ఇది నాదన్నమాట, నాన్ వెజ్ కాదు, నాన్ వెజ్ తినను. వావ్, నోరు ఊరుతుంది చూస్తుంటేనే.